Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని తొంభై తొమ్మిదో భాగం. లోపలికి వచ్చిన బ్యూటీషియన్ సీతని చూసి, మీ హస్బెండ్ మిమ్మల్ని చాలా ఇష్టపడతారనుకుంటా మేడం అని అంటే సీత సిగ్గుపడుతూ అవును అని చెప్పింది. ఆ అమ్మాయి సీత సిగ్గుని చూసి నవ్వుతూ, ఇలా సిగ్గుపడితే ఎందుకు ఇష్టపడరులేండి, నిజంగా మీరు సిగ్గుపడుతుంటే భలే క్యూట్గా ఉన్నారు మేడం, పైగా మీ బుగ్గలు భలే ముద్దుగా ఉన్నాయి, can I touch you madam అని అడిగింది కొంచెం సంశయంగా. నో అని చేతులు రెండు బుగ్గల మీద పెట్టుకున్న సీత టెన్షన్గా చూస్తుంటే, okay okay madam, don't worry, కూర్చోండి మేకప్ వచ్చేస్తాను అని కూర్చోబెట్టి ముందుగా ఫేస్ని రోజ్ వాటర్తో క్లీన్ చేసి, సీత ఆల్రెడీ అందంగా ఉండటం వలన ఎక్కువ మేకప్ యూస్ చేయకుండా లైట్ మేకప్ యూస్ చేసి ఐలైనర్, కాజల్, మస్కారా అన్నీ యూస్ చేస్తూ సీతని ఎంతో అందంగా రెడీ చేసింది ఆ అమ్మాయి. అంతా అయిపోయాక సీత చేతిలో గోర్లకి ఆల్రెడీ గోరింటాకు ఉండటంతో ఆ గోలు గోరు మీద నెయిల్ ఆర్ట్ వేసింది, గోరింటాకు కనిపించకుండా. అదంతా చేయటానికి మరో అరగంట తీసుకోవటంతో అయిపోయింది మేడం అని అనగానే సీత తనని తాను అద్దంలో చూసుకుంది, ఎలా ఉన్నాను అన్నట్టు. ఆ చీర, నగలు, మేకప్, ముఖ్యంగా రామ్ చుట్టిన కొప్పు చుట్టూ పెట్టిన పూలు, పాపిటలో కుంకుమతో చాలా అందంగా కనిపిస్తుంటే తనకి తానే కొత్తగా ఉండటంతో చాలా బాగుంది, thank you అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోయాక పెద్దవాళ్ళందరూ రామ్ ఎలాంటి శారీ తీసుకువచ్చాడు అని ఆతృతగా లోపలికి వచ్చి చూశారు. లోపలికి వచ్చిన వాళ్ళు సీతని టోటల్గా చూసి ఔరా అని అనుకోకుండా ఉండలేకపోయారు. అంత అందంగా ఉంది సీత. చిలకపచ్చ రంగు చీరకి లైట్ పింక్ కలర్ అంచు వచ్చి మధ్యలో గోల్డ్ జరీ వేయటంతో ఆ చిలకపచ్చ రంగులోనే గోల్డ్ కలర్ కూడా మిక్స్ అయ్యి ఇంకా అందంగా మెరుస్తూ కనిపించింది. చాలా అందంగా కనిపించింది సీత ఆ చీ సీత ఆ చీరలో. ఆ చీరకి తగ్గట్టే సిలకపచ్చ and pink colour emerald stone necklace, హారం, బుట్టకమ్ములు, వడ్డానం నుంచి ప్రతి ఒక్కటి మ్యాచ్ అయ్యేలా ఉన్నాయి. ఆఖరికి గాజులు కూడా అలానే మ్యాచ్ అయ్యేలా వేశాడు రామ్. ఇక జడలో కూడా పూలు ఎంతో అందంగా ఉండటంతో పాటు ఐదు నెలల గర్భంతో చూడటానికి చాలా ముచ్చటగా అనిపించింది సీత వాళ్ళకి. సీతని అలా చూస్తూ ఉండిపోయిన వాళ్ళని చూసి, ఏమైనా తక్కువయిందా అని సీత కంగారుగా అడిగితే, లేదు లేదు, చాలా అందంగా ఉన్నావు. ఇంతవరకు నువ్వు శ్రద్ధ పెట్టి ఎప్పుడు రెడీ అవ్వకపోవటం వల్లనే నీ అందం మరుగున పడిపోయింది. కానీ చూడు ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావో. ఎంతైనా నా మనవడికి అన్నీ వచ్చు, అందుకే నిన్నింత అందంగా రెడీ చేశాడు అని అంటే సీత సిగ్గుపడుతూ అవును అమ్మమ్మ అని అంది. సరే సరే, సిగ్గు తర్వాత, ముందు ఇలా కూర్చో అంటూ సీతని కూర్చోబెట్టి దిష్టి తీయటానికి రెడీ చేయమని చెప్పారు రూపగారికి భువనేశ్వరి గారు. ఆవిడ కూడా కొంచెం ఆవిడ కూడా వెంటనే కిందకి వెళ్ళి దిష్టి తీయటానికి కావలసినవన్నీ తీసుకువచ్చి ఇవ్వగానే భువనేశ్వరి గారు సీతకి దిష్టి తీసి, ఇలా నిన్ను చూస్తుంటే మాకే నచ్చేస్తున్నావు, ఇక సీమంతంలో అక్కడ ఎంతమంది కళ్ళు పడతాయో ఏమో, పైగా చాలా మందిని పిలిచాము, కొంచెం ఓర్పుగా కూర్చోవాలి సీత నువ్వు అని అంటే, పర్వాలేదు అమ్మమ్మ నేను కూర్చుంటాను, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని కళ్ళల్లో మెరుపులతో చెప్తూ ఉంటే సీత సంతోషానికి ఆవిడ నవ్వుతూ సీత నుదుటి మీద ముద్దు పెట్టి, బంగారం నువ్వు, సరే ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకో, మనం ఒక అరగంట ఆగి బయలుదేరుదాం, లేదంటే మళ్ళీ లేట్ అవుతుంది అక్కడ అని చెప్పటంతో సరే అని చెప్పి సీత రామ్ కోసం ఎదురు చూస్తుంది. అనుకున్నట్టుగా రామ్ పది నిమిషాల తర్వాత రావటమే సీత ఎగ్జైటింగ్గా పైకి లేస్తే చుట్టూ ఉన్న ఆడవాళ్ళు రామ్ని చూసి బయటికి వెళ్ళిపోయారు. తర్వాత మీ ముద్దు ముచ్చట్లు తీర్చుకోండి, త్వరగా మీ ముద్దు ముచ్చట్లు తీర్చుకోండి, వెళ్ళాలి అని చెప్పి రామ్ వాళ్ళందరూ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి సీతని చూసి కళ్ళల్లో వచ్చిన మెరుపుతో తన వైపు నడుస్తూ ఉంటే సీత మాత్రం రామ్ చూపుకి సిగ్గుపడుతూ ఎలా ఉన్నాను బావా అని అడిగింది. మాటల్లో చెప్పడం కష్టం సీత అంటూ సీత దగ్గరికి వెళ్ళి, ఇప్పటికిప్పుడు నిన్ను గట్టిగా ముద్దు పెట్టుకోవాలని ఉంది, కానీ మేకప్ చెదిరిపోతుంది, ఏం చేయను, తిరిగి వచ్చాక మన ప్రోగ్రాం పెట్టుకుందాంలే, అప్పటి వరకు నన్ను కుదురుగా ఉంచు అంటూ సీత నడుముకి సీత కంటి చివర కాటుక తీసి మరీ చుక్క పెట్టి, నీకు దిష్టి తగలకూడదు, నా పిల్లలకి దిష్టి తగలకూడదు అని ముద్దుగా చెప్పి తన తన ముద్దునే సీత చెవి కింద పెట్టి అదే దిష్టి చుక్కగా చెప్పాడు రామ్. ఆ మాటకి సీత సిగ్గుపడుతూ బావా అని అంటే, సిగ్గుపడకు సీత, ఈ సీమంతంకి అందరూ వస్తున్నారు, అందరూ అంటే అందరూ, అందరినీ చూసి నువ్వు కంగారు పడకూడదు సీత, అక్కడ నువ్వు ధైర్యంగా ఉండాలి, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అని టెన్షన్ పడకు.
అందరూ మన వాళ్ళే, నీకు ఎవరు ఏ హాని చేయరు, నేను చేయనివ్వను, సరేనా అంటూ తన చెంప తడితే సీత ఆ చేతి మీద తన చేతిని ఉంచి, నువ్వుండగా నాకెందుకు బావా భయం, నువ్వన్నీ చూసుకుంటావు నాకు తెలుసు, ఈ మాటలన్నీ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చిరునవ్వుతో అంది. చిరునవ్వుతో చెప్పి రామ్ అరచేతి మీద ముద్దు పెట్టింది. తన పెదవులకి లిప్స్టిక్ రాయనవసరం లేనంత పింకిష్గా ఉండటంతో మేకప్ ఆర్టిస్ట్ లిప్ బామ్ మాత్రమే రాసి వదిలేసింది. దానివల్ల పెదవులు డ్రై అవ్వకుండా ఉంటాయి తప్ప ముద్దు పెట్టినప్పుడు వాటి ప్రింట్ మాత్రం పడటం లేదు. అది చూసిన రామ్ లిప్స్టిక్ రాసుకోలేదా అని అడిగితే సీత తల అడ్డంగా ఊపి అవసరం లేదని చెప్పింది. ఆ అమ్మాయి న్యాచురల్గా ఉన్నాయంట నా పెదవులు, కాకపోతే నువ్వు పెట్టిన ముద్దు వలన కొంచెం లావుగా అయ్యాయి, అది తగ్గటానికి లిప్ బామ్ రాసింది కూల్గా ఉండాలని అని చెప్పటంతో రామ్ చిలిపిగా నవ్వుతూ సీత నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, ఈరోజు మన జీవితంలో గుర్తుండిపోతుంది సీత, ఈ రోజు నుంచి నీ జీవితంలో కేవలం సంతోషం మాత్రమే ఉంటుంది, I promise you అని అంటుంటే, నాకు తెలుసు బావా, నువ్వు ప్రతిసారి ఇవే మాటలు చెప్పి నాకు ధైర్యం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నేను ఎవ్వరికీ భయపడను అని చెప్పింది. నువ్వు ఇలానే ఉండాలి సీత అని తన నుదుటితో సీత నుదుటికి డాష్ ఇచ్చి మరి నేను ఎలా ఉన్నానో చెప్పలేదు అంటూ కొంచెం వెనక్కి జరిగగానే పీచ్ కలర్ షేర్వానీ టైప్ కుర్తా పైజామాలో రెడీ అయిన రామ్ని చూసి కళ్ళు మెరిసి, చాలా బాగున్నావు బావా, దీనికంటే పెళ్ళప్పుడు కట్టుకున్నావు చూడు పంచ, అలా ఉండుంటే ఇంకా బాగుండేది అని అంటే, బాబోయ్ అది నేను క్యారీ చేయలేను సీత, సీమంతంలో అటు ఇటు తిరుగుతూనే ఉండాలి, ఆ పంచ కట్టుకుని ఎలా తిరగలను అని అన్నాడు బిక్కమొహం వేసుకొని. నేను జస్ట్ బాగుంటావని చెప్పాను బావా, నువ్వు వేసుకోవాలని కాదు అని సీత పెదవి విరిచి అనగానే రామ్ సీత కళ్ళల్లోకి చూస్తూ, తిరిగి వచ్చాక నీకు నచ్చినట్టు రెడీ అవుతాను, ఇప్పుడు మాత్రం వద్దు, నా బంగారం వింటుంది నా మాట అని తన బుగ్గలాగి అలానే సరదాగా టైం స్పెండ్ చేస్తూ సీతకి కావలసినంత ధైర్యం చెప్తూ ఉన్నాడు రామ్.
మరో అరగంట తర్వాత అనుకున్నట్టుగా పెద్దవాళ్ళు రావటంతో రామ్ నేను ముందే వెళ్తున్నాను అని చెప్పి సీత జాగ్రత్త అని మరీ మరీ చెప్పి తను ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు నిదానంగా సీతకి మరోసారి దిష్టి తీసి తనని తీసుకుని బయలుదేరారు. ఇక ఫంక్షన్ హాల్ కూడా సీమంతం కోసం ఎంతో అందంగా ముస్తాబయ్యింది. పెళ్లి కోసం ముస్తాబైనంత అందంగా వచ్చిన గెస్ట్స్ అందరూ అది చూసి ముక్కున వేలేసుకున్నారు, అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయటం ఏంటోనని. పైగా రామ్ పెళ్లి అప్పట్లో హాట్ టాపిక్ కావటంతో ఇప్పుడు రామ్ భార్య ఎవరు, అప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయా లేదా వేరే అమ్మాయిని చేసుకున్నాడా అని చర్చలు జరుపుతూ ఉన్నాయి. Because ఇప్పటి వరకు రామ్ సీతని పబ్లిక్గా ఎవరికీ చూపించింది లేదు కాబట్టి. ఇంతలో రామ్ రావటమే ముందుగా ఈవెంట్ మేనేజ్మెంట్ మేనేజర్ని కలిసి అన్నీ ఎలా ఉన్నాయో చెక్ చేసి ఫుడ్ నుంచి స్టేజ్ వరకు, స్టేజ్ మీద ఉన్న రాయల్ చైర్ వరకు అన్నీ చూసి అలా స్టేజ్ దిగాడు. లేదో ఇలా సీత లోపలికి అడుగుపెట్టింది. ఫంక్షన్ హాల్ మ్యాన్షన్కి కొంచెం దూరంలోనే ఉండటంతో చేరుకోవటానికి అరగంట పట్టింది. ఇక లోపలికి వెళ్ళాక సీతని తన కోసం అరేంజ్ చేసిన రూమ్లోకి తీసుకువెళ్లారు ఆడవాళ్ళు. పెద్దవాళ్ళందరూ గెస్ట్స్ అందరినీ రిసీవ్ చేసుకుంటూ మరొక అరగంట గడిపేశాక ముహూర్తానికి సమయం అవుతుందని భువనేశ్వరి గారు చెప్పడంతో సీతని తీసుకువచ్చి జాగ్రత్తగా స్టేజ్ మీద అరేంజ్ చేసిన రాయల్ చైర్లో కూర్చోబెట్టారు. ముందుగా భువనేశ్వరి గారిని సీమంతం కార్యక్రమం మొదలు పెట్టమని చెప్తే, కాదు ముందు భర్త మొదలు పెట్టాలి, ఆ తర్వాత ముత్తైదువులు మొదలు పెట్టాలి, నేను కాదు, నన్ను బలవంత పెట్టకండి అని గంభీరంగా చెప్పి ఆవిడ కిందకి వెళ్ళి రామ్ని పంపించారు. రామ్ రాగానే ఆచారం గురించి చెప్పి నేను చెప్తూ ఉంటాను అభి నువ్వు చెయ్యి అని చెప్పి ముందుగా గంధం రాయమని, ఆ తర్వాత బొట్టు పెట్టమని, ఆ తర్వాత చేతులకి గాజులు తొడగమని, ఆ తర్వాత పూలు పెట్టమని, స్వీట్ తినిపించమని చెప్పాక తన తల మీద అక్షంతలు చల్లి ఆశీర్వదించమని చెప్పి సీతని రామ్ పాదాలు పట్టుకోమని చెప్పారు. అలా మొత్తం చేసి సీత రామ్ పాదాలు పట్టుకునే సమయంలో సీతని కిందకి వంగనివ్వకుండా తన భుజాలు పట్టుకుని ఆపేసిన రామ్ ఇలాంటి పని చేయకు అని సీరియస్గా చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టగానే ఫోటో ఫోటోగ్రాఫర్ సార్ కొన్ని స్టిల్స్ ఇస్తారా, మళ్ళీ తర్వాత కుదరదేమో అని చెప్పటంతో రామ్ సరే అని ప్రెగ్నెన్సీ సమయంలో తీసుకునే కొన్ని ఫొటోస్ ఇచ్చి దాదాపు ఇరవై ఫోటోలు అయిపోయాక లేట్ అవుతుంది ఇక చివర్లో తీసుకుందాం అని చెప్పటంతో ఫోటోగ్రాఫర్ సరే అని చెప్పి వదిలేస్తే రామ్ సీతని కూర్చోబెట్టాక తన చెంప తట్టి జాగ్రత్త అని చెప్పి కిందకు వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత రూపగారు, రుక్మిణి గారు, నిరుపమ గారు, సరయు గారు నలుగురు సీతని ఆశీర్వదించాక భువనేశ్వరి గారిని పిలవమని చెప్పింది సీత. అప్పటికే కింద కూర్చుని అదంతా చూస్తున్న భువనేశ్వరి గారు పైకి వచ్చి, ఏంటి సీత, ఏమైనా కావాలా అని ఆప్యాయంగా అడుగుతుంటే, అందరికంటే మీ ఆశీర్వాదం నాకు చాలా ముఖ్యం అమ్మమ్మ. ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉండటానికి ముఖ్యమైన కారణం మీరు. మీరు ఒక్కరే మొదట్లో నన్ను నమ్మి మన ఇంట్లో ఉండనిచ్చారు. ఆ తర్వాత మీ మనవడు, మీ ఇద్దరి వల్లే ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉన్నాను. ఒక రకంగా మీ ఇద్దరు నాకు లైఫ్ ఇచ్చారు అమ్మమ్మ. అటువంటి మీ ఆశీర్వాదం లేకపోతే ఎలా చెప్పండి అని అంటే, భువనేశ్వరి గారు కంగారుగా, అది కాదు సీత, నేను ముత్తైదుని కాదు, అలాంటి వాటికి నేను ముందడుగు వేయకూడదు, అర్థం చేసుకో అన్నా కూడా సీత వినకుండా, మంచిదానికి ఆశీర్వాదానికి సంబంధం లేదు అమ్మమ్మ, మీ మంచి మనసుతో ఆశీర్వదించే ఆశీర్వదిస్తే చాలు, అంతా మంచి జరుగుతుంది. ముందు నేను చెప్పింది చెయ్యి అమ్మమ్మ ప్లీజ్ అని చెప్పటంతో ఇక తప్పక భువనేశ్వరి గారు ఎమోషనల్ అవుతూనే సీత తల మీద కేవలం అక్షింతలు చల్లి, బంగారం రా నువ్వు, నీకు సుఖప్రసవం కావాలి, నీ పిల్లలతో మన మ్యాన్షన్ కలకలలాడిపోవాలి అని తన నుదుటి మీద ముద్దు పెట్టి కన్నీళ్లు తుడుచుకొని కిందకి దిగి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి సీతని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలా ఆ ఫంక్షన్కి స్వాతి, రాహుల్, బ్రహ్మమూర్తి గారు, సరస్వతి గారు కూడా వచ్చారు. వాళ్ళు అప్పుడే రావటంతో స్వాతి, సరస్వతి గారు ఇద్దరు కూడా సీత భోగం చూసి కుళ్ళుకోవటంలో మునిగిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.